ఎందుకయ్యా నన్ను ఇంకా ప్రాణాలతో ఉంచావు అని బాధపడకూడదు మిత్రమా. నీ తల్లి కట్టుకున్నవాడు లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. నా బిడ్డలేమో నన్ను వద్దనుకుని నన్ను రోడ్డు మీద విసిరేశారు. ఈ రోజున నేను ఎవరితో బాధ, నా బిడ్డలు ఎక్కడ భయం మిత్రమా. మిత్రమా, అలాంటి స్థితి నీ కన్న తల్లికి తేకుండా చూసుకున్న బాధ్యత మనదే. ఎందుకంటే రోడ్డు పైన తిరుగాడుతూ నడవలేని స్థితిలో ఈ రోజున వదిలేశామే, ఆ స్థితి మనకు రాదంటావా మిత్రమా? అలాంటి పరిస్థితి ఎవరికైనా వస్తుంది మిత్రమా. కన్న తల్లి అనేది మన జీవితంలో ఒక భాగం, ముఖ్యమైన భాగం. వాళ్ళు లేనంటే మన జీవితే లేదు మిత్రమా. అలాంటి తల్లిని తండ్రిని రోడ్డు పైన విడిచి మనం ఏ సాధిస్తాం మిత్రమా? గుర్తుంచుకో మిత్రమా.